Welcome to MASS T V. ప్రజల సమస్యల పరిష్కారం కోసం వంగవీటి మోహన్ రంగా పోరాటాలు చేశారని, పేదల కోసమే తన జీవితాన్ని అంకితం చేశారని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వాసిరెడ్డి ఏసుదాస్ కొనియాడారు. కుల మతాలకు అతీతంగా ప్రజా సమస్యల పరిష్కారానికి వంగవీటి మోహనరంగా కృషి చేశారన్నారు. కాకినాడలో గురువారం రంగా డెబ్బై ఆరో జయంతి సందర్భంగా శారదమ్మ గుడి వద్ద రంగా విగ్రహానికి ఎమ్మెల్యేలు వనమాడి కొండబాబు, పంతం నానాజీ, వాసిరెడ్డి ఏసుదాసు, ఇమిడిశెట్టి వెంకటరమణ, బాబ్జీ తదితరులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ పేదల కోసమే రంగా పనిచేశారని, అందుకే ప్రజల గుండెల్లో ఆయన నిలిచిపోయారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కాకినాడ సిటీ తెలుగుదేశం అధ్యక్షుడు వీరు తదితరులు పాల్గొన్నారు.
ఇలా తిరగ ఇలా తిరగండి సార్. ఓకే సార్, కొంచెం వెనక్కి వెళ్ళండి సార్.
ఈరోజు డెబ్బై ఏడో జయంతి సందర్భంగా వంగవీటి మోహన్ రంగా గారిది మరి రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు రాష్ట్రాలు రెండు రాష్ట్రాల్లో కూడా వేలాది లక్షలాది మంది ప్రజలు వారికి నివాళులు అర్పిస్తూ ఉన్నారు. ఎందుకోసం అంటే ఆయన ప్రజల కోసం, ప్రజల సంక్షేమం కోసం, పేద ప్రజల పట్టాల కోసం దీక్ష చేస్తుంటే చనిపోయిన సందర్భాలు రాష్ట్రానికి తెలుసు. మరి ఇప్పటికీ సుమారు ముప్పై ఐదు సంవత్సరాలు చనిపోయినా ముప్పై సంవత్సరాలు పైబడి ఇంకా ప్రజలందరూ కూడా ఆయన బతికున్నట్టే భావిస్తా ఉన్నారు ఈ రాష్ట్రంలో తెలుగు ప్రజలు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి విగ్రహం కోసం కొండబాబు గారు ఎంతో కృషి చేసి ఆ రోజు పెట్టనీయకపోతే నేనున్నాను తమ్ముడు మీరు పెట్టండి అని చెప్పి అందరినీ కూడా పిలిచి కూర్చోబెట్టి వంగవీటి మోహన్ రంగా మన అందరి నాయకుడు, ఒక కాపులకే కాదని చెప్పిన వ్యక్తి మహానుభావుడు కొండబాబు గారు అని చెప్పి సందర్భంగా వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, లాస్ట్ ఇయర్ కూడా కొండబాబు గారు చెప్పారు నెక్స్ట్ ఇయర్ మన గవర్నమెంట్ వస్తుంది ఘనంగా నివాళులు అర్పిద్దామని చెప్పి లాస్ట్ టైం కూడా చెప్పారు. నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఇక్కడ ఉన్న సంఘ పెద్దలందరూ కూడా అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న ప్రజల పక్షాన్ని నుండి కొండబాబు గారు, అలాగే మీరు కూడా ఎవరు అధికారంలో ఉన్నా వారు పంచక చేరకుండా నిజాయితీగా మనం ఉండాలని మన సంఘ నాయకులందరినీ కూడా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ రంగా మిత్రమండలి వారు చాలా కష్టపడి ఇవాళ కార్యక్రమం చేశారు, వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. లాస్ట్ టైం కొండబాబు గారు మేము వస్తే అందరూ మమ్మల్ని చూసి పారిపోయారు. అటువంటి పనులు చెయ్యొద్దు, ఎందుకంటే ఆయన పెట్టించిన విగ్రహం అది. ఈ రోజు ఎవరో వచ్చి ఏదో చెప్పారని ఆలకించొద్దు, మనం నిజాయితీగా బతకాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి పుట్టినరోజు. ఈరోజు జయంతి సందర్భంగా ఈ రోజున ఈ ప్రాంతంలో ఎంతో ఘనంగా జరుపుకుంటున్నాం. ఈ రోజున అదేవిధంగా వంగవీటి మోహన్ రంగా గారు పేదల పాటు పెన్నిదిగా ప్రజా సమస్యలపైన ఎప్పటికప్పుడు పోరాటం చేసి ఒక మంచి పేరు తెచ్చుకున్న నాయకుడు, ఒక ఉద్యమ స్ఫూర్తి ఉన్న నాయకుడు. అలాంటి నాయకుడు డెబ్బై ఏడు సంవత్సరాలు అయింది ఆయన ఈరోజు మన మధ్య లేనప్పుడు కూడా ఆయన గుర్తు చేసుకుంటున్నాం. చాలామంది నాయకులు పుడుతుంటారు, చనిపోతుంటారు, కొంతమందిని గుర్తు చేసుకుంటూ ఉంటాం. ఇప్పుడే అల్లూరి సీతారామరాజు గారి జయంతి ఇప్పుడే జరుపుకుని వచ్చాం. ఆయన కూడా అంతే, ఆయన బ్రిటిష్ వాళ్ళ మీదే ఆ రోజు పోరాటం చేసి ఎంతోమంది స్ఫూర్తి అయ్యాడు ఆయన. అలాగే ప్రజాప్రతినిధిగా కొంతమంది ఉంటారు ప్రజల కోసం పనిచేసే నాయకులు. అదేవిధంగా మన ఉద్యమ నాయకులు ఎంతోమంది చూస్తాం. ప్రజల కోసం పనిచేసే నాయకుల్లో వంగవీటి మోహన్ రంగ ఒకరు అవుతారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు ఆయన కాకినాడ ఒకటే కదా, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆయన కార్యక్రమాలు నిర్వర్తిస్తూ ఉంటారు. ఆయన స్ఫూర్తిగా తీసుకుని ముందుకెళ్తున్నారు. అదేవిధంగా ఇక్కడ ఆయన విగ్రహం పెట్టాలని కూడా ఈ ప్రాంత ప్రజలందరూ కూడా కోరడం జరిగింది. ఆ రోజు నేను శాసనసభలకు ఉన్నప్పుడు ఈ విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఎప్పటికీ నాకు జన్మలో ఒక తృప్తి అనేది ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఒక మంచి నాయకుడి విగ్రహం పెట్టాలని. ఆ రోజు అనేక ఆటంకాలు వచ్చినాయి. ఇక్కడ ఆటంకాలు వచ్చినప్పుడు కూడా వాళ్ళందరినీ సమన్వయం చేసి ఎవరైతే ఆటంకాలు కలిగించారో వాళ్ళకి కూడా ఈయన స్ఫూర్తిని చెప్తే వాళ్ళు కూడా వచ్చి దీంట్లో భాగస్వాములు అయ్యేలాగా చేశానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అంటే వాళ్ళకి తెలియక కొంతమంది కొన్ని విషయాల్లో రెచ్చగొడుతూ ఉంటారు, కానీ మనం సమన్వయం చేసి ముందుకెళ్తే అంతా మంచి జరుగుతుంది అనేది ఆలోచనతోనే ఆ రోజు ముందుకెళ్ళామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తుంది. ఏదైనప్పుడు కూడా వంగవీటి మోహన్ రంగా గారు ఆయన స్ఫూర్తి కింద స్థాయిలో కూడా నాయకత్వం పాటించి పేద ప్రజల కోసం కానీ ప్రజా సమస్యల మీద కానీ ఎప్పుడూ పోరాటం చేసిన వ్యక్తిని ఏ ఒక్కరు మర్చిపోరని వంగవీటి మోహన్ రంగా గారు ఉదాహరణని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.